దేశ రక్షణే ధ్యేయంగా భావించి బార్డర్ల కాడ తిప్పలను చూడలేమయా.
ఆంజనేయులు కేకే గారు, అదేవిధంగా ఔటా చంద్రయ్య గారు.
Sir, sir please.
Flash sir.
Madam please. Yes.
Pedakupadu Prasad కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరుగుతూ ఉంది.
Sir, yes sir, please. Yes, ready madam please.
ఇంతటి చక్కటి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి
విధులు నిర్వహించడం జరిగింది. ఆ సమయంలో ఇక్కడ మేము ఒకటి ప్రస్తావించడం జరుగుతూ ఉంది. 2015 మేలో మేము మిత్ర బృందం అందరూ కూడా ఒక 30 మందిని అక్కడ జమ్మూ కాశ్మీర్కు టూర్కు వెళ్ళడం జరిగింది. అయితే ఆ టూర్కు వెళ్ళినప్పుడు మేము తిరిగి వస్తున్నప్పుడు యాక్చువల్గా పంజాబ్లో ఉంటా అని చెప్పడం జరిగింది. అనుకోకుండా ట్రాన్స్ఫర్ అయ్యి అక్కడి నుంచి వెస్ట్ బెంగాల్ కలకత్తా వెళ్ళడం జరిగింది. అయినప్పటికీ అదేవిధంగా 2014 నుండి 2017 వరకు వెస్ట్ బెంగాల్ కలకత్తా, 2017 నుంచి 2019 వరకు గుజరాత్లో.
దేశ రక్షణే ధ్యేయంగా భావించి బార్డర్ల కాడ తిప్పలను చూడలేమయా.
1999 5వ తారీఖు ఏప్రిల్లో బిఎస్ఎఫ్లో జాయిన్ కావడం జరిగింది. అక్కడ నుంచి పంజాబ్ ఎస్టీసీ కడకాకంలో ట్రైనింగ్ 15 నెలలు ట్రైనింగ్ ఉంది. అక్కడనే పంజాబ్లో పోస్టింగ్ వెళ్ళడం జరిగింది. అటు నుంచి మణిపూర్ నుంచి మణిపూర్లో మిలిటెన్సీలో అన్న చిన్న విషయాలు చెప్పమన్నా 2-3 చెప్తా, ఛాన్స్ చెప్పను. మణిపూర్లో క్యాంప్ అటాక్ జరగడం జరిగింది. దానిలో నేను డ్యూటీలో ఉండి కరెక్ట్ ఆన్సర్ వేయడం వల్ల మా స్నేహితులకు, నా పక్కన ఉన్న సోదరులకు ఎలాంటి సంఘటన జరగకుండా వాళ్ళకి ఎదురు దెబ్బ తీసి వాళ్ళనే మేము వెంటాడి కొట్టి అక్కడ గ్రాండ్ మెడల్స్ రివార్డ్స్ పొందడం జరిగింది. ఆ తర్వాత కాశ్మీర్లో కాశ్మీర్లో నేను కమాండెంట్ ఎంబడి బాడీ గార్డ్గా ఉంటుంటే అక్కడ ఎక్కడ ఫైర్ అయినా అక్కడ వెళ్ళి, ఎక్కడ ఫైర్ జరిగితే కమాండెంట్ ఎంబడి వెళ్ళి వాళ్ళను ఎదురు దెబ్బ కొట్టడం, ఫైర్ చేయడం. అక్కడ మా సోదరులు ముగ్గురు చనిపోవడం కూడా జరిగింది. చార్లీ కంపెనీ దీనిలో బాంబు డిస్పోజల్ వాళ్ళ అంబుస్ పెట్టినారు. మామూలు చెప్పాను కూడా వెళ్ళి అంబులెన్స్లో అక్కడ చనిపోవడం జరిగింది. అక్కడైతే మా బెటాలియన్కు ఇది జరిగింది. ఇంకా తర్వాత మిగతా అంతా జర్నీ బార్డర్లో డ్యూటీ అయితే ఉంటుంది, చలి ఉంటుంది, చలి వాటర్లు చలి ఇబ్బంది పడి ఇంటికాడ గుర్తులు అప్పుడు లెటర్లు ఓన్లీ లెటర్సే. మేము ఒక మా ఇంటికి లెటర్ రాస్తే నేను 10 రాస్తే ఒక లెటర్ వస్తే దాన్ని చూసి దాపెట్టుకొని మళ్ళీ చదువుకునేది, మళ్ళీ వారం రోజులు దాపెట్టుకొని మళ్ళీ చదువుకునేది. అలాంటి వస్తున్న వార్తలు. ఇంకోటి ఫోన్ మాట్లాడాలంటే క్యూలో నిలబడి ఫోన్ మాట్లాడాలి. కంటివాని ఇంటికి ఫోన్ చేసి నేను బండి బాలయ్య కొడుకును, ఇట్లా మా అమ్మ నాన్నలను నిలిపానంటే వాళ్ళు మళ్ళీ టైం ఇస్తే మళ్ళీ లైన్లో నిలబడాలి. మళ్ళీ లైన్లో చివరికి అమ్మ నాన్నలు వెయిట్ చేయాలి. వెయిట్ చేసి అలాంటి పరిస్థితుల్లో ఫోన్ మాట్లాడి డ్యూటీలు కాశ్మీర్ వచ్చి డ్యూటీలు చేయడం జరిగింది. మొత్తానికి నేను పెళ్లి చేసుకున్నాక మా భార్య ధర్మపత్ని వచ్చిన తర్వాత నా బార్డర్ డ్యూటీ చాలా హ్యాపీగా జరిగింది. ఒక డిఐజీ సార్ దగ్గరనే permanent body guard and runner body guard ఉండడం జరిగి అలా నాది 26 ఇయర్స్. ఆ తర్వాత ఆ సారే ఈడీ కూడా రిఫరెన్స్ చేసి చాలా చక్కటి అబ్బాయి, బీడీ సిగరెట్ కైని ఎలాంటి అలవాటు లేదు ఈ అబ్బాయికి అని చెప్పి రిఫరెన్స్ చేసి ఈడీకి రావడం జరగడం జరిగింది. ఈడీలో 6 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని.